Hi viewers, welcome to movie memes. అసలు మనకు ఒక సాంగ్ అంటే ఎలా ఉండాలి చెప్పండి? సాంగ్ అంటే మనకి వినడానికి వింపుగా ఉండాలి, మ్యూజిక్ మంచిగా ఉండాలి, ఆ లిరిక్స్కి మ్యూజిక్కి సెట్ అవ్వాలి, అలాగే ఆ పాట మనకు నోటికైతే రావాలన్నమాట. ఆ లిరిక్స్ అనేవి మనకి అర్థమయ్యేటట్టు లేకపోతే ఆ లిరిక్స్ మనం ఇది చేసుకునేటట్టు అయితే ఉండాలన్నమాట. సో నోటికి రాకపోయినా సాంగ్ అనేది వినడానికి ఇష్టపడేటట్లయితే ఉండాలి, దాన్ని సాంగ్ అనేసి మనం అయితే అంటాం. ఇన్ని రోజులు మనకు songs వచ్చాయి కానీ, చాలా songs వచ్చాయి కానీ మెలోడీలో ఏది కూడా నాకైతే బెస్ట్ సాంగ్ అయితే అనిపించలేదన్నమాట. సో పెద్దగా వినడానికి కావచ్చు, లేకపోతే మనం వచ్చేసి పాడడానికి కావచ్చు, అంతగా ఇదిగా లేవు ఏ సాంగ్ వచ్చినా కూడా. ఈ రీసెంట్ డేస్లో చూస్తే మటుకు నా ఫేవరెట్ పెళ్ళామే సాంగ్ వచ్చేసి బెటర్గా అనిపించింది. ఇంకా కొన్ని songs ఉన్నాయి కానీ అన్నీ నాకు గుర్తులేదు, అదైతే ఎక్కువగా అయితే గుర్తుంది. ఇప్పుడు మనకి gamechanger నుండి సాంగ్ అయితే వచ్చేసింది అనమాట. సో సాంగ్ ప్రోమోని రిలీజ్ చేయకుండా వీళ్ళైతే బీటీఎస్ని అయితే రిలీజ్ అయితే చేశారు, ఇద్దరు సింగర్స్ని పెట్టి మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టి. సో అదే ప్రోమో లాగైతే రిలీజ్ అయితే చేశారు. దీనికి సంబంధించిన ఫుల్ సాంగ్ వచ్చేసి మనకి రేపు ట్వంటీ ఎయిత్ నవంబర్న వచ్చేసి రిలీజ్ అయితే అవ్వబోతుంది అనమాట. మరి ఈ సాంగ్ ప్రోమో ఎలా ఉంది అంటే, సో ఒకసారి మీరు సాంగ్ వినండి, దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం.
నానా హైరానా ప్రియమైన హైరానా మొదలాయే నాలోనా లలనా నీ వలనా.
నానా హైరానా అరుదైన హైరానా నెమలి కలుపులకింతై నా చెంపలు నిమిరేనా.
సో మనకి తమన్ వచ్చేసి melody songs అంత బెటర్గా ఇస్తాడా అంటే ఓకే పర్వాలేదు అన్నట్టయితే ఉంటే ఒక్కొక్కసారి మంచి పాటలే ఇస్తాడు. కానీ ఈసారి వచ్చేసి మెలోడీ అయితే కుమ్మయ్యబోతున్నాడు. నాకు ఆ బీటీఎస్ కూడా నచ్చింది, లిరిక్స్ కూడా నచ్చింది. ఆ లిరిక్స్ కూడా ఒకదానికి ఇంకొకటి ఇంటర్ కనెక్షన్ ఉండి లిరిక్స్ అయితే ఉన్నాయన్నమాట. సింగర్ శ్రేయ ఘోషల్ కావచ్చు, కార్తిక్ కావచ్చు, ఇద్దరి వాయిస్లు కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. సో నాకు వచ్చేసి ఎక్సలెంట్గా అయితే నచ్చింది, మంచి చార్ట్ బస్టర్ అయితే అవుతుంది ఈ సాంగ్ వచ్చేసి. సో మెలోడీ సాంగ్స్లో ఒక ప్రభంజనం అయితే సృష్టించబోతుంది. gamechanger నుంచి రెండు songs అయితే వచ్చాయి. నాకు ఆ రెండు మీద కూడా ఇంత ఇంట్రెస్ట్ అయితే కలగలేదు. అండ్ అలాగే నాకు ఆ రెండు కొంచెం కమర్షియల్ songs కాబట్టి అట్లా అనిపించిందేమో కానీ ఈ సాంగ్ గురించి అయితే ఖచ్చితంగా నేనైతే వెయిట్ అయితే చేస్తున్నాను. ఈ సాంగ్ ఎలా ఉంటుంది, ఏంది, ఫుల్ సాంగ్ వినాలి, లిరిక్స్ లిరిక్స్ ఎలా ఉంటాయి వినాలని చెప్పేసి ఒక ఆతృత, ఇంట్రెస్ట్ అయితే నాలో అయితే పెరిగిపోయింది అనమాట.
అసలు సాంగ్ వింటుంటే చెవులు ఎంత హాయిగా ఉన్నాయి, ఒక మధురమైన పాట చెవుల్లో నుంచి వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ సాంగ్తో అయితే నేనైతే ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. చాలా మంచి వాయిసెస్, చాలా మంచి లిరిక్స్, చాలా ప్రశాంతంగా ఉంది సాంగ్ వింటుంటే.
సో మరి మీరు ఈ ప్రోమో చూసిన తర్వాత మీకు ఈ సాంగ్ గురించి ఎలా అనిపించింది, మీరు ఏ ఏ ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారన్న దాని గురించి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.
వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం, నువ్వు నా పక్కన ఉంటే.
వెయ్యింతలయ్యే నా సుగుణం, నువ్వు నా పక్కన ఉంటే మంచోణ్ణవుతున్నా మరి కొంచెం, నువ్వు నా పక్కన ఉంటే.
నాదే.